బైబిల్లో ర్యాప్చర్ అంటే రహస్య రాకడ అనే పదము లేదా? దీని మీద క్రైస్తవ సమాజంలో చాలా కన్ఫ్యూజన్ ఉంది. రండి, ఈ వాదనకి ముగింపు పలుకుదాం. అవును, తెలుగులో అలాగే ఇంగ్లీష్ బైబిల్ ట్రాన్స్లేషన్లో కేజేవి, ఎన్ఐవి, ఈఎస్వి వంటి వర్షన్స్లో కూడా ర్యాప్చర్ అనే పదము డైరెక్ట్గా కనిపించదు. కానీ బైబిల్లో కాన్సెప్ట్ మాత్రం ఉంది. కొన్నిటికి అర్థం తెలియకపోతే మూలాల్లోనికి వెళ్ళి చూడడం తప్పనిసరి. మొదటి తెస్సలోనీయులకు నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో, ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కొనిపోబడుదుము అనే మాట దగ్గర ఉన్న ఎగ్జాక్ట్ గ్రీకు పదం ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. దీనికి ఉచ్చారణ హర్పాజో. దాని అర్థం ఏంటంటే తీక్షణంగా పట్టుకుని లాక్కుపోవడం, అకస్మాత్తుగా పైకి ఎత్తుకుపోవడం. లాటిన్ వల్గేట్ అనువాదంలో హర్పాజోను రెపీమూర్ అని అనువదించారు. ఈ పదం ర్యాప్టర్స్ నుండి వచ్చింది. దాని నుండి ర్యాప్చర్ అనే ఇంగ్లీష్ పదం వచ్చింది. కాబట్టి కాచప్ లేదా కొనిపోబడుట అనే పదానికి హెర్పాజోకి సంక్షిప్త పేరు ర్యాప్చర్ అని క్రైస్తవ లోకంలో పిలుస్తారు.